హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా చిన్నప్పుడు ఏదైనా భయమైన సంఘటనలు కలిగాయా? కలిగితే షేర్ చేసుకోండి. ఇక మనం BhuruBaavi 5వ ఎపిసోడ్లోకి వెళ్దామా? దివ్య తన మొబైల్కి వచ్చిన లొకేషన్ను అనుసరిస్తూ టార్చ్ లైట్ వెలుతురులో అక్కడ ఉన్న బావిని చూసి దానికి దగ్గరగా వెళ్ళబోయింది. ఒక్కసారిగా దూరంగా ఉన్న చెట్ల నుండి, హే ఆగు, అక్కడే అడుగు ముందుకు వేశావో ఇక నువ్వు వెనక్కు పోలేవు అని పెద్దగా అరుపు వినపడింది. తనకు కొంచెం దగ్గరలో ఉన్న చెట్టు మీద ఒక నల్లని ఆకారం చేతిలో లాంతరు పట్టుకుని చెట్టు మీద చిటారు కొమ్మ మీద నిల్చుని ఉంది. ఆ ఆకారం దివ్యను చూసి హెచ్చరించింది. కానీ దివ్యకు తాను కనపడటం లేదు. ఆ అరుపుకు దివ్య ఒంటిలో ఒక్కసారిగా వణుకు పుట్టింది. కానీ మనసులో సంకటసే హనుమాన చుడావై మన క్రమ వచన ధ్యాన జోలావై అంటూ హనుమాన్ను తలుచుకుంటూ ముందుకు వెళ్ళబోయింది. హే, భయపడాలనుందా? అయితే రా నాతోటి, ఒక్కసారిగా ఇటు వచ్చి ఈ బావిలోకి తొంగి చూడు, బురుబావి, ఇది బురుబావి అని చుట్టూ పెద్ద పెద్దగా అరుపులు వినపడుతూ ఉన్నాయి. అప్పుడే తన ముందు ఒక అమ్మాయి వచ్చి చెయ్యి అందించి, నీకు భయం అనేది లేదా? అయితే రా నాతోటి అని దివ్య వైపు చూస్తూ చెప్పింది. దివ్య తన వైపు చూసి హిప్నటైజ్ అయినట్లుగా ఆ బావి దగ్గరికి వెళ్ళబోయింది. సడన్గా తనకు ఆ బావికి మధ్య ఎక్కడి నుండో వాటర్ సన్నగా ఒక కాలువలాగా ప్రవహించాయి. అవి సన్నగానే ఉన్నాయి కానీ అదే కదా దాటుదాం అనుకునే లోపు చాలా లోతుగా అటువైపుకు వెళ్ళటానికి వీలు లేకుండా వచ్చేశాయి. దివ్యకు చెయ్యి అందించిన ఆమె ఆ నీరు తగలగానే అక్కడికక్కడే మాయమైపోయింది. చుట్టూ పెద్దగా భయంగా ఉందా? భయపడాలనుందా? ఒకసారి ఇటురా, ఇక్కడికి వచ్చి తొంగి చూడు, బావిలోకి ఒకసారి చూడు అని పెద్ద పెద్దగా చెవులు పగిలేలా అరుస్తున్నట్లు ఉంది. దివ్య బావి దగ్గరికి వెళ్ళటానికి లేకుండా ఆ నీరు ఆపటం వలన మరియు మరోపక్క ఆ వింత వింత సౌండ్లు వినపడటం వలన తనకి ఏం చేయాలో అర్థం కాక ఆ టార్చ్ లైట్ను బావిలోకి వేసింది. ఒక్కసారిగా అక్కడ బావి మాయమైపోయింది. తన కాళ్ళ కింద ఉన్న నీరు అంతా కూడా మాయమైపోయాయి. ఇప్పుడు దూరంగా తనకి ఇదివరకు వచ్చిన రోడ్డు కనపడుతుంది. హడావుడిగా అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్న పోలీసులు, ఏంటి మేడం ఏమైంది, ఒక్కసారిగా మాయమైపోయారేంటి? నాకు ఆ చెట్లు తప్ప ఏమీ కనపడటం లేదు, మీరు ఎప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు అని ఒక అతను అడిగాడు. దివ్య తన చేతికి ఉన్న వాచ్లో టైం చూసుకొని, నేను ఇందాక 11ంటికి వెళ్ళాను, ఇప్పుడు టైం 2 అవుతుంది, అంటే నేను అక్కడ 3 గంటలు ఉన్నానా? కానీ నాకైతే 3 నిమిషాల్లాగే అనిపించింది అని మనసులో అనుకుని, ఏమీ లేదు, నేనే కొంత చెక్ చేద్దామని అడవిలోకి వెళ్ళా, దారి తప్పాను, వెతుక్కుంటూ వచ్చేసరికి ఈ టైం అయిపోయింది అని పోలీసులతో చెప్పింది. సరే మేడం, ఇక్కడ త్వరగానే చీకటి పడిపోతుంది, 5 గంటల్లోపు మనం ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని కానిస్టేబుల్ చెప్పాడు.
దివ్య మనసులో ఏదో ఆలోచిస్తూ ఆ అడవి వైపే చూసింది. అక్కడ ఒకసారి మరలా బావి కనపడి మాయమైపోయినట్లుగా తనకు అనిపించింది. తన చెవిలో ఇందాక వినపడిన బావి సౌండ్లే వినపడుతూ ఉన్నాయి. అలా సౌండ్స్ ఎందుకు వినపడుతున్నాయి? అక్కడ ఎవరున్నారు? అసలు ఆ బావిలో ఏముంది? ఎందుకు నన్ను ఆ బావిలోకి తొంగి చూడమని చెప్తున్నారు? నాకు అసలే భయం లేదు కదా, కానీ భయంగా ఉందా అని ఎందుకు నన్ను అడిగారు? ఎవరు వాళ్ళు? ఎందుకు ఇదంతా జరుగుతుంది ఇక్కడ? నా మదన్ ఎక్కడికి వెళ్ళిపోయాడు? తన ఫోన్ నుండి నాకు లొకేషన్ వచ్చింది కదా, అంటే నేను ఇక్కడికి రావాలని ఎవరో కావాలని నాకు లొకేషన్ షేర్ చేశారా? నేను ఇక్కడికి రావటం ఇష్టం లేని వాళ్ళు నన్ను భయపెట్టి బయటికి పంపించాలని చూస్తున్నారా? దీనిలో ఆలోచిస్తుంటే చాలా మిస్టరీస్ ఉన్నట్లున్నాయి అని ఫోన్ తీసి రోహన్ వాళ్ళ డాడీకి కాల్ చేసింది. అంకుల్, మీకు ఎవరైనా శత్రువులున్నారా? రోహన్ మిస్ అయితే వాళ్ళకి ఎటువంటి లాభాలు వచ్చేలాంటివి ఏదైనా నోటు రాసి ఉండటం, ఆస్తులు అలాంటివి ఉన్నాయా అని అడిగింది. వాళ్ళ తాతగారి ప్యాలెస్ ఉంది, అది ఎప్పటి నుండో ఒక ఆశ్రమానికి ఇవ్వాలి అనుకుంటున్నాం. అది రోహన్ పేరిటే ఉంది. రోహన్ లేకపోతే తన తదనంతరం ఆ ఆశ్రమానికే ఆ ప్యాలెస్ పోతుంది అని చెప్పాడు. ఓహో అలాగా అంకుల్, ఆ ప్యాలెస్ వాల్యూ ఎంత ఉండొచ్చు అని అడిగింది. అది ఇప్పుడున్న పరిస్థితుల్లో అంచనా వేస్తే సుమారు 50 కోట్లు విలువ చేసేది. ఆ ప్యాలెస్ చుట్టూ 100 ఎకరాల భూమి కూడా ఉంది. అందుకని దానికి అంత వాల్యూ ఉంది. దాని మీద నాకు కానీ నా భార్యకు కానీ హక్కు కూడా లేదు. ఓన్లీ రోహన్ అనుభవించడానికి, రోహన్ తదనంతరం ఆ ఆస్తి తన పిల్లలకు కూడా కాకుండా ఆశ్రమానికి వెళ్ళేలాగే ఉంది. సో రోహన్కి ఏమైనా అయినా కూడా ఏ వ్యక్తికి అది చెందదు. కాబట్టి రోహన్కి హాని తలపెట్టే వాళ్ళు ఎవరు లేరమ్మా అని చెప్పాడు. దివ్య కొంచెం ఆలోచించింది. ఆ ఆశ్రమంలో ఇప్పుడు ఎవరైనా ఉంటారా అని అడిగింది. ఎందుకు ఉండరు, చాలామంది అమ్మాయిలు ఉంటారు దానిలో. అక్కడ 6వ తరగతి నుండి డిగ్రీ దాకా చదువుకునేలాగా స్కూళ్ళు కాలేజీలు కూడా ఉన్నాయి. ఎటువంటి ఫీజు లేకుండా ఉచితంగా మేము వాళ్ళకి ఫుడ్తో సహా హాస్టల్ ఫెసిలిటీస్ కల్పించాము. అది చాలా పురాతనమైన కట్టడం అని ఆశ్రమం తాలూకు కొన్ని ఫొటోస్ని నేను పంపుతాను నీకు అంటూ కొన్ని వీడియోస్ని ఫొటోస్ని పంపించాడు దివ్య ఫోన్కి. సరే అంకుల్, నేను కొంచెం రీసెర్చ్ చేసినాక రోహన్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ ఏదైనా దొరికితే చెప్తాను. ఆంటీకి కంగారు పడద్దని మీరు ధైర్యం చెప్పండి. నేను త్వరలోనే ఒకసారి వచ్చి ఆంటీని మరలా కలుస్తాను. మీరు కూడా జాగ్రత్త అంకుల్ అని ఫోన్ పెట్టేసింది దివ్య. అంకుల్ పంపించిన ఆ ఫొటోస్ని గమనిస్తూ పక్కన ఉన్న పోలీసులతో చూపించి ఈ ఆశ్రమం ఎక్కడ ఉంది అని అడిగింది. వాళ్ళు ఆ ఫొటోస్ని చూస్తూ అక్కడ ఉన్న లొకేషన్ బట్టి ఇక్కడికి 60 కిలోమీటర్ల దూరంలో ఉంది మేడం. ఇది చాలా పాత కట్టడం, 80 సంవత్సరాలకు పైన దీనికి చరిత్ర ఉంది. బ్రిటిష్ కాలంలో ఇది కట్టించారు అని చెప్పారు వాళ్ళు.
దివ్య ఆ ఫొటోస్ని చూస్తూ సడన్గా ఒక ఫోటో చూసి ఆశ్చర్యపోయింది. ఫొటోస్ని సైడ్ చేస్తూ మరలా ఆ ఫోటో కోసం వెనక్కి వచ్చింది. అంత ఆశ్చర్యపోయి తను ఒక్కసారిగా కంగారు పడిపోయింది. తన చేతిలో ఉన్న ఫోన్ కూడా షేక్ అవుతుంది. పక్కనే ఉన్న కానిస్టేబుల్, మేడం ఏమైంది, ఏమైంది, ఎందుకు అంత కంగారు పడుతున్నారు అని అడిగాడు. దివ్య ఆ ఫోన్ని చూపిస్తూ దీనిని చూసారా అని అడిగింది. వాళ్ళు కూడా ఎంతో వింతగా ఆ ఫోన్లో ఉన్న ఫోటోని చూస్తూ ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజుతోటి 5వ ఎపిసోడ్ అయిపోయింది. మీకు ఈ కథ ఇంట్రెస్టింగ్గానే ఉందా లేదా అనేది నాకు చెప్పండి. ఈ కథ నిజంగా భయాన్ని క్రియేట్ చేస్తుందా? ఓకే, లేదంటే ఫన్నీగా ఉందా? సరే, రేపటి ఎపిసోడ్ కోసం మీరు ఎదురు చూస్తారని అనుకుంటున్నాను. ఇట్లు మీ అనుశ్రీ మెండు. Thank you.
భయపడాలని ఉందా? అయితే నాతో రా, ఒకసారి ఈ బావిలోకి పొంగి చూడు. బురు బాబాయ్, ఇది బురు బాబాయ్.